ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ ప్రజలకు శుభవార్త. కొత్తగా రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకున్న వారికి ప్రభుత్వం అప్డేట్ అందిస్తోంది. గత ఏడాది డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమంలో రేషన్ కార్డుల కోసం దరఖాస్తులను స్వీకరించింది. తెలంగాణ ప్రజలకు శుభవార్త. కొత్తగా రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకున్న వారికి ప్రభుత్వ వర్గాల నుండి అప్డేట్ వచ్చింది. గత ఏడాది డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమంలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులను స్వీకరించింది. కొత్త రేషన్ కార్డులపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన లక్షలాది దరఖాస్తుదారులు ఇప్పుడు కొత్తగా అధికారికంగా మీ సేవా ద్వారా దరఖాస్తులను స్వీకరించాలని ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వం ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ ఉన్నతాధికారులను ఆదేశించడం జరిగింది. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుదారుల నుంచి ఫిబ్రవరి నెలాఖరులోగా అప్లికేషన్స్ తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగానే ప్రజాపాలనలో రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్న వారు ఫిబ్రవరి చివరి వారంలో మీ సేవా ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అభయహస్తం పేరుతో మొత్తం ఐదు గ్యారంటీలకు దాదాపు కోటి పది లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఇందులో అత్యధికంగా కొత్తగా రేషన్ కార్డుల కోసం, ఇళ్ల కోసం అప్లై చేసుకున్న వారే ఉన్నారు. అర్హుల సంఖ్య ఎక్కువగా ఉండటం కారణంగానే స్క్రూటినీ చేయడం త్వరగా అయ్యే పని కాకపోవడం వల్లే అధికారికంగా మీ సేవా ద్వారా అప్లై చేసుకోమంటుంది. కొత్త రేషన్ కార్డులతో పాటు రేషన్ కార్డుల్లో పేరులేని వారు కూడా మీ సేవా ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని చెబుతోంది. ఈ ప్రక్రియను స్థానిక మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకుంటే అర్హులను ఎంపిక చేయడంతో పాటు రేషన్ కార్డుల మంజూరు చేయాలని పౌరసరఫరాల శాఖ భావిస్తోంది. ప్రజాపాలన కార్యక్రమంలో వచ్చిన అభయహస్తం అప్లికేషన్స్లో రేషను కార్డు, ధరణి తదితరాల కోసం అదనంగా మరో పంతొమ్మిది లక్షల తొంభై రెండు వేల ఏడు వందల నలభై ఏడు అప్లికేషన్లు వచ్చాయి. రేషన్ కార్డుల కోసం నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ ఎన్ఐసి ప్రత్యేక సాఫ్ట్వేర్ను రూపొందించినట్లుగా తెలుస్తోంది. రాష్ట్రంలోని పేద, మధ్యతరగతి ప్రజలకు రేషన్ కార్డు అత్యంత ఉపయోగకరమైనది కావడంతో ఈ ప్రక్రియను సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసేందుకే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. రేషన్ కార్డులు లేనివారు ఫిబ్రవరి చివరి వారంలోగా మీ సమీపంలోని మీ సేవాలో దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు పక్కాగా ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తోంది. ఇందులో భాగంగానే ఓవైపు సంక్షేమ పథకాల అమలు, మరోవైపు అభివృద్ధి కార్యక్రమాలపై ఫోకస్ పెట్టారు సీఎం రేవంత్ రెడ్డి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.